కుటుంబానికి, పెద్ద మనుషులకు, కార్యకర్తలకి జరిగే మీటింగ్కి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈనాటి కార్యక్రమానికి మన అధ్యక్షుడు సారగళ్ళ రాహుల్ గారు అధ్యక్షత వహించేది ఉండే. అనివార్య కార్యక్రమాల వల్ల ఆయనకు మైల వచ్చింది కాబట్టి ఆయన రాలేకపోయిండు. సరే, నేను ఒక గుడి బాధ్యతగా ఒక సెక్రటరీగా పెద్దల్ని పిలుచుకొని అందరి సమక్షంలో పండగ జరగాలనేది మన అభిప్రాయం. ఎవరిదైనా ఇది ఊరు మొత్తం ఉన్న ఊరు ముత్యాలమ్మ పండగ కాబట్టి దాన్ని పండగ అండపిండం కోవడానికి మనం నిశ్చయించుకున్నాం. పోయిన వారం అధ్యక్షుల వారికి మన పిల్లగాళ్ళు ఒక కాగితం ఇచ్చుండ్రి, అయ్యా ఈ కొంతమందిని బాడీ తీసుకొని యువకుల్ని ఆ బాడీని వేయండి. మరి ఆయన అధ్యక్ష వారు రాలేకపోయారు. ఆ ఉండే అనేది అనే అయ్యగారు కానీ లెక్కలు కానీ ఈ బాడీ విషయాలు కూడా అన్ని క్లుప్తంగా మాట్లాడుకున్నాకనే ఆ ఉండే అనేది ముందుకు పోదాం అనేది మీ అందరికీ చేతులు ఎత్తి జోడిసి దండం పెడుతున్నా. ఎందుకంటే ఇది మన నలుగురు పండగ కాదు, దగ్గర దగ్గర ఒక లక్ష లక్ష డెబ్బై వేలు ఉన్న జనాభా పండగ ఇది. ఏదన్నా మనసు పడతలుంటే పండగ వెళ్ళాక తప్పకుండా అందరిని పిలిచి కూర్చొని గుళ్ళే అయ్యగారిని పెట్టాలా, ఆ ఉన్న లెక్క అమౌంట్ చెప్పుకోవాలా.
అన్ని వివరంగా బాడీ.
తర్వాత ఈ బాడీ విషయం కూడా ఉండి ఇప్పక ముందుకే ఉండి ఇప్పితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కాబట్టి ఆ తెల్లారే అందరూ పెద్దల సమక్షంలో కూర్చొని మాట్లాడుకొని చర్చించుకొని, ఇది మన ఒక్కళ్ళ సమస్య కాదు, మన ఒక్కళ్ళు ఇద్దరు ఈ కుటుంబ తగ దేవత పండగ అంగరంగ వైభోగంగా చేసుకుంటేనే మనందరికీ కలకాలం సుఖ శాంతులతోటి అమ్మవారు కనికరిస్తుంది. భక్తులకు కానీ అని కోరుకుంటూ సమస్యలు ఏమైనా ఉంటే మనం తెలుసుకుందాం, చేయాలని కోరుకుంటూ మీ అందరికీ నమస్కారం పెడుతున్నాం.
ఈరోజు శ్రీ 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 ఊరముత్యాలమ్మ తల్లి దేవాలయంలో పండుగ రోజును అనౌన్స్ చేయడానికి ఏర్పాటు చేసినటువంటి ఆలయ కమిటీ సెక్రటరీ గారు పెద్దలు గుండి శైలు గారి యొక్క సమక్షంలో ఈ మీటింగ్ నిర్వహించడం జరుగుతుంది. పెద్దలు చెప్పినట్టుగా మన ఆనవాయితీగా వస్తున్నటువంటి సూర్యాపేట పట్టణంలో శ్రీ ఊరముత్యాలమ్మ తల్లి బోనాల పండుగను ఎంతో కనుల పండుగ జరుపుకునే చరిత్ర కలిగినటువంటి మన ఊరముత్యాలమ్మ తల్లి పండుగను ది ఎనిమిదో నెల పదో తారీఖు నాడు పెద్దలందరం కలిసి ఆ డేటును నిర్ణయించడం జరిగింది. ఈ డేటు నాడు సూర్యాపేటలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా అమ్మవారి ఆశీస్సులు తీసుకొని మరి అందరూ కూడా బోనాలు అమ్మవారికి సమర్పించుకోవాలని చెప్పి తెలియజేస్తూ, అమ్మవారు మరి కనికరించి మన ఊళ్ళో ఉన్నటువంటి ప్రజానీకాన్ని ఎంతో చల్లగా చూడడం జరుగుతుంది. ఇంకా మున్ముందు కూడా మరి ఊరముత్యాలమ్మ తల్లి ఆశీస్సులతోని మన సూర్యాపేట పట్టణం అంచెలంచెలుగా ఎదిగి మనందరం ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని, ఆ తల్లి దీవెనలు అందరికీ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదైతే పదో తారీఖు నాడు జరిగేటటువంటి బోనాల పండుగను మరి ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా మంచిగా వచ్చేటటువంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు లేకుండా అన్ని విధాల అందుబాటులో ఉండి భక్తులు మరి అమ్మవారిని ప్రశాంతంగా వాతావరణం ప్రశాంతమైన వాతావరణంలో దర్శించుకునే విధంగా ఆలయ కమిటీ మెంబర్లందరూ కూడా కృషి చేయాలని చెప్పి తెలియజేస్తూ, ఇప్పుడు మన గుడిని మరి ఇంకా డెవలప్ చేసే పనులు ఉన్నాయి, ఇంకా చాలా మరి పనులు ఉన్నాయి. ఇప్పుడు మనం మరి ఫ్లోరింగ్ చాలా పనులు ఉన్నాయి కాబట్టి భక్తులు అందరూ కూడా గమనించగలరు. మరి కానుకలు చెల్లించినట్లయితే ఇటువంటి కార్యక్రమాలు చేసేటి ఉన్నాయి కాబట్టి ఈ సంవత్సరం మరి భక్తుల ద్వారా వచ్చినటువంటి కానుకలతోని ఈ గుడిని ఇంకా అభివృద్ధి చేస్తారని చెప్పేసి ఆలయ కమిటీ నిర్మాణం చేయడం నిర్ణయించడం జరిగింది.
సూర్య సూర్యాపేట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ శ్రీ ఊరముత్యాలమ్మ అమ్మవారి కమిటీ ఈరోజు సమావేశం జరిగింది. తేదీ పది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు తారీఖు నాడు శ్రీ ఊరముత్యాలమ్మ అమ్మవారి పండగ అంగరంగ వైభవంగా జరుపుకోవాలని నిర్ణయించింది. ఈ పండగకి ప్రజలందరూ అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుచున్నాం.